Hi hello welcome back to our channel. ఈరోజు అయితే అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక ప్రోడక్ట్ రివ్యూ అయితే చేద్దామని అనుకుంటున్నాను. నేను అమెజాన్లో అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఈ బౌల్ అయితే స్టీల్ది అండ్ విత్ మన లిడ్తో కూడా చేసుకున్నాను నేను. లిడ్ అయితే గ్లాస్ వచ్చేసింది. ఓవరాల్గా అయితే స్టీల్ అండి. నార్మల్గా అల్యూమినియం అనేది తీసేసేసి స్టీల్ యూజ్ చేద్దామని అనుకోని ఆన్లైన్లో చూస్తుంటే నాకు ఇది కనిపించింది. అన్నిటికన్నా తక్కువ కాస్ట్లో ఉంది, సెలెక్ట్ చేసేసుకున్నాను. ఒక ఎయిట్ హండ్రెడ్ అలా పడిందండి ఓవరాల్ ఓవరాల్గా విత్ లిడ్. ఫస్ట్ అయితే ఆర్డర్ చేశాను, బాగుందా లేదా చూసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. అండ్ అయితే నాకైతే చూడడానికైతే క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. చాలా బాగా వెయిట్ కూడా ఉంది మనకి స్టీల్ అయితే. బ్యాక్ సైడ్ కూడా మంచిగా మందంగా అయితే ఇచ్చారు. దానివల్ల మనం ఏంటంటే ఏమన్నా బాయిల్ చేసుకున్నా లేదంటే ఏమన్నా బిర్యానీ అలాంటివి చేసుకున్నా కానీ అడుగు మాడకుండా అయితే ఉంటుంది మందంగా ఉండడం వల్ల. అలా అయితే మందంగా ఉందండి. అలాగే నేను ఫైవ్ లీటర్స్ అయితే పట్టిద్ది అని చెప్పేసి అక్కడ మెన్షన్ చేశారు, అందుకోసం తీసుకున్నాను. కొంచెం పెద్దదే కావాలి అని చెప్పేసి. నేను మీకు చూడడానికి కొంచెం చిన్నదానే అనిపిస్తుంది కానీ మీరు రియల్గా చూసుంటే ఒకవేళ మీకు బాగా నచ్చిద్దండి. ప్రోడక్ట్ అయితే నాకైతే బాగా నచ్చింది. మంచిగా గ్లాస్ లిడ్ అయితే ఇచ్చారు మనకి. ఇన్సైడ్ మనకి బాయిల్ అయిందా లేదా, ఫ్రై అయిందా లేదా కూడా పైనుంచే చూసుకోవచ్చు. అలాగే మనకి స్టీల్ అయితే చాలా మందంగా ఉంది. అండ్ నాకైతే బాగా నచ్చిందండి. ఓవరాల్గా అయితే చాలా రీజనబుల్ కాస్ట్ కూడా అనిపించింది నాకు. ఇదే నేను సేమ్ ఫైవ్ లీటర్స్దే నేను చూస్తే టూ థౌజండ్ అలా ఉంది వేరే దగ్గర అయితే. కానీ నాకు ఇది కొంచెం తక్కువ కాస్ట్ అని అనిపించి ఎయిట్ హండ్రెడ్ అలా పడిందండి. తక్కువ కాస్ట్ అని అనిపించి తీసేసుకున్నాను. తీసేసుకున్నాక ఎలా ఉంటుందో అనుకున్నా కానీ బాగుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను దీనిలో నేను బిర్యానీ కూడా చేసి అండ్ మంచిగా వచ్చిందో లేదో కూడా వీడియో చేస్తానండి. బిర్యానీ కోసం అయితే తీసుకున్నాను ఫస్ట్ అయితే. ఇది పులావ్ లేదంటే బిర్యానీ లేదంటే టమాటో రైస్ ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, లేదంటే నార్మల్ కర్రీస్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ కర్రీస్ మనం నార్మల్గా అల్యూమినియం యూజ్ చేయడం వల్ల అంత హెల్త్కి మంచిది కాదంటున్నారు కాబట్టి మనము బ్రాస్ అలాంటివి తీసుకోలేం కాబట్టి అవి ఇంకా ఎక్కువ కాస్ట్ కదా, అందుకని స్టీల్ తీసుకున్నాను. లేదంటే మట్టివి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మట్టి అంటే మనం మెయింటైన్ చేయలేము, వెంటనే పగిలిపోతూ ఉంటాయి. అందుకోసం ఇదైతే తీసుకున్నాను. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. అండ్ మన క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది స్టీల్ అయితే, అందుకోసం తీసుకున్నాను. దీని లింక్ కావాలంటే నేను కమెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి, మీరు పర్చేస్ చేసుకోండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. And thank you once again. And ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటే నా ఛానల్లో అయితే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అజియోలో కానీ ఏదైనా శారీ కానీ డ్రెస్సెస్ కానీ లేదంటే యూస్ఫుల్ ఏమన్నా ఇంట్లోకి యూస్ఫుల్ అయ్యే కుకింగ్ ఐటమ్స్ కానీ అలాంటివి పర్చేస్ చేస్తే వాటి గురించి అయితే జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తానండి. అండ్ అలాగే నా ఛానల్ అయితే గోల్డ్ కాయిన్స్ ఆన్లైన్లో ఎలా పర్చేస్ చేయాలో కూడా అది కూడా నేను వీడియో చేస్తూ ఉంటాను పర్చేస్ చేసినప్పుడల్లా. ఇంతే అండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you.